My dear friends, my dear masters, my dear gods, మిత్రులారా చూశారు కదా క్లచ్ ప్లేట్. క్లచ్ ప్లేట్ అంటే ఇది మిత్రులారా. క్లచ్ ప్లేట్ అంటే ఇది, ఫింగర్ అంటే ఇది. ముక్కలు అయిపోయినాయి అన్నమాట, మొత్తం ముక్కలు ముక్కలు అయిపోయినాయి అన్నమాట. చూసండి, ఇగో చూడండి, టాప్ గేర్స్ అవుట్ బేరింగ్ కూడా కొట్టేసింది మిత్రులారా. ఇది చూపించండి. కేవలంగా డ్రైవింగు, సరైన డ్రైవింగు అవగాహన లేనప్పుడు ఇలాంటి ప్రాబ్లం జరుగుతుంది. చూడు, మహానుభావుడు కారు కొనుక్కున్నాడు, లేటెస్ట్ బండి, కొత్తది. క్లచ్ మూమెంట్ సరిగ్గా తెలియకపోతే ఏదో వచ్చిందిలే డ్రైవింగు కొంచెం తోలేసేద్దామని అనుకుంటే ఇలా ఒరిజినాలిటీ మొత్తం పోతాయి మిత్రులారా. చూడండి బండి చూడండి, ఇదంతా ఊడదీయాలి. ఇది మొత్తం ఊడదీస్తేనే దాని లోపల ఉన్న ఇట్లండి చూడండి, క్లచ్ అంటే ఇది, ఇంజిన్ అంటే ఇది అసెంబ్లీ మిత్రులారా. దీనికి గేర్ బాక్స్ ఇగో దీనికి ఇది కనెక్షన్ ఉంటుంది అన్నమాట. దీని లోపల స్పింగర్ ఉంటుంది అన్నమాట. ఇంజిన్కి గేర్ బాక్స్కి సంబంధం అన్నమాట మిత్రులారా. మీరు తొక్కినప్పుడు క్లచ్ ఇంజిన్కి గేర్ బాక్స్కి కమిట్మెంట్ తెగిపోద్ది. గేరు వేసినప్పుడు క్లచ్ వదిలినప్పుడు మాత్రమే ఈ వీలు తిరిగినప్పుడు ఈ మూమెంట్స్ లోపల ఉన్న ఈ క్లచ్ లోపల వదిలినప్పుడు యాక్సిల్ తిరుగుతూ ఉంటాయి టైర్లు మనకి. అంటే తొక్కినప్పుడు కనెక్షన్ ఉండదు గేర్ బాక్స్కి ఇంజిన్కి. గేర్ వేసి క్లచ్ వదిలినప్పుడు మాత్రం అప్పుడు క్లచ్ వదులుతుంది. ఈ వదిలేటప్పుడు ఎంత వదలాలి ఏంటి తెలియకుండా తక్కువ తీయటం వల్ల వీటి మీద లోడ్ పడిపోద్ది అన్నమాట. ఇవన్నీ ఒరిజినాలిటీ మొత్తం పడిపోద్ది. దీని గురించి మీకు వివరంగా నేను మన ఛానల్లో క్లచ్ మూమెంట్ కింద ఎలాగా అనేది మీకు నేను పర్ఫెక్ట్గా చెప్పాను. ఆ విధంగా చేస్తే మీకు ఈ ఒరిజినాలిటీ పోవు. మనం ఎవరిని అనకూడదు మిత్రులారా. మీరు తోలటం వల్ల తప్పు పోయింది అని అన్నామంటే Ramana Garu మంచివాడు కాదు. Thank you.